సో మీరు ఈ రిజర్వేషన్ వర్గీకరణ తర్వాత కేవలం ఉన్నత విద్య ఉద్యోగాల్లో మాత్రమే రిజర్వేషన్ వస్తుంది, కానీ చట్టసభల్లో ప్రాతినిధ్యం పెరుగుతుందా మాదిగలకు? ఇది ఒకటి. ఇంకోటి ఏంటంటే చట్టసభ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చారు, అది జనాభా కంటే ఎక్కువ ఉంది 10%. సో దానిపై మీరేమంటారు? ఇంకోటి రీసెంట్గా అమిత్ షా,
ఒకటి ఒకటి అన్ని కంటిన్యూ ఐదారు కదా, ఒకటే అడుగు.
yeah sir, two questions answer చేయండి సార్.
ఒక ప్రశ్న మళ్ళీ నాన్న.
ఇది రిజర్వేషన్ అంటే వర్గీకరణ తర్వాత కేవలం ఉన్నత విద్య ఉద్యోగాల్లో మాత్రమే మాదిగలకు వాళ్ళకు వచ్చే వాటా వస్తుంది, కానీ చట్టసభల్లో వారికి ప్రాతినిధ్యం పెరుగుతుందా? ఇదొకటి. ఈడబ్ల్యూఎస్ ఏంటంటే 10% రిజర్వేషన్ అంటే వారి జనాభా కంటే ఎక్కువగా ఉంది. సో దీనిపై ఆన్సర్ ఏంటి?
ఓకే, ఇప్పుడు ప్రాథమికంగా ఒక రంగంలో వర్గీకరణ జరిగింది అనుకోండి, ప్లీజ్, ప్రాథమికంగా ఒక రంగంలో పంపిణీ జరిగింది అనుకోండి, నెక్స్ట్ అన్ని రంగాలకు అది వర్తిస్తుంది. ఎక్కడనో మొదలు పెట్టాలి కదా నాన్న. ఇప్పుడు ప్రాథమికంగా ఇక్కడ మొదలవుతుంది, ఇక్కడ అమలు జరిగింది పలానా కాడ ఎందుకు అమలు జరగదు అనే ప్రశ్న వస్తుంది, దానికి కూడా పరిష్కారం దొరుకుతుంది. కానీ అన్ని ఒక్కసారి దొరకకపోవచ్చు. ఎగ్జాంపుల్ మీ దృష్టికి తీసుకుతున్నాం. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ సర్వీసుల్లో రిజర్వేషన్లు వేరు, రాష్ట్ర ప్రభుత్వ సర్వీసులు వేరు. ఇప్పుడు బీసీలకు రిజర్వేషన్లు ఉన్నాయి విద్యా ఉద్యోగ రంగంలో, రాష్ట్ర ప్రభుత్వ సర్వీసుల్లో వర్గీకరణ ఉన్నది, ఏబీసీడీ ఉన్నది. కానీ కేంద్ర ప్రభుత్వ సర్వీసుల్లో ఏబీసీడీ ఉన్నదా? లేదు. దాని మీదనే ఓ కమిషన్ వేసింది మన supreme court senior judge Rohini, justice Rohini ఆధ్వర్యంలో ఒక కమిటీ పడ్డది. అంటే కేంద్ర ప్రభుత్వ సర్వీసులో కూడా వర్గీకరణ జరిగే విధంగా ఒక కమిషన్ వేశారు. మరి ఎప్పటి నుంచో అమలు జరుగుతున్నది రాష్ట్ర ప్రభుత్వ రిజర్వేషన్ల వర్గీకరణ, కానీ ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వ సర్వీసులకు వచ్చేటప్పటికి ఏబిసిడి అని ఇక్కడ పెట్టారు మన బీసీ సోదరులు, మళ్ళీ ఓబీసీ కిందనే పోతుంటాయి. కాకపోతే ఏంటంటే అది ఆలస్యమైంది. ఏది దీన్ని అమలు చేయించుకున్న మన బీసీ వర్గాలు ఇంకా దాన్ని అమలు చేసుకోలేకపోయారు, దాన్ని దృష్టి పెట్టనుండే. ఇప్పుడు ఇది స్టేట్ ప్రభుత్వ పరిధిలో వర్గీకరణ అమలు జరిగితే ఇది ఎక్కడ ఎక్స్టెండ్ కావాలో అక్కడ అమలు చేయించడానికి మళ్ళీ ప్రయత్నం మొదలవుతుంది. నెంబర్ 1. నెంబర్ 2, మీరన్న ఏడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు. నేనేమంటున్నా అంటే ప్రతి రాష్ట్రం మక్కికి మక్కికి 10% రిజర్వేషన్ అమలు చేయాల్సిన అవసరం లేదు. ఎక్కడన్నా 25% పైగా ఉన్నత వర్గాల అగ్రకులాల జనాభా ఉన్న కాడ అందులో ఒక 30% జనాభా పేదలది ఉన్నది అగ్రకులాలు అన్నప్పుడు 7-8% వర్తిస్తుంది, లేదా 10% వర్తిస్తుంది. 30% జనాభా ఉన్నది అనుకోండి, కొన్ని రాష్ట్రాల్లో 30% అగ్రకులాల జనాభా ఉన్నది అనుకోండి, అగ్రకులాలు అందరికీ ఇచ్చే రిజర్వేషన్లు కాదు కదా, అగ్రకులాల పేదలకు ఇచ్చే రిజర్వేషన్లు కదా. కాబట్టి అగ్రకులాల జనాభా పలానా రాష్ట్రంలో 30% ఉంటే అందులో ఒక 9-10% రిజర్వేషన్లకు వర్తిస్తుంది. కానీ అది తెలంగాణకు వర్తించొద్దు. వాస్తవానికి తెలంగాణలో శ్రీకృష్ణ కమిటీ నివేదిక ప్రకారమైన, సమగ్ర సర్వే నివేదిక ప్రకారమైన టోటల్గా 10% దాటట్లేదు. 7 నుంచి 9, 10% అనే లెక్కలు ఉన్నది. ఇప్పుడు నాకు తెలిసి బీసీల జనాభా లెక్కలకు వస్తే ఆటోమేటిక్గా కులగణన లెక్కలకు వచ్చినప్పటికీ స్పష్టత వస్తుంది మనకు. కానీ శ్రీకృష్ణ కమిటీ నివేదిక ప్రకారం 9%, సమగ్ర సర్వే నివేదిక ప్రకారం 7 అట్లా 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 కనిపిస్తున్నది. మరి టోటల్ అగ్రకులాల జనాభా 7 నుంచి 9% అవుతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10 ఎట్లా అమలు జరుగుతున్న ప్రశ్న ఉన్నది. ఖచ్చితంగా ఎవరి జనాభా ఎంతో వాళ్ళ ప్రకారం రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీ బీసీలకు రావాలి. టోటల్ తెలంగాణలో అగ్రకులాల జనాభా ఎంతో, అందులో పేదల జనాభా ఎంతో దాన్ని బట్టి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు జరగాలి. దాని గురించి కూడా మన అణగారిన వర్గాల సంఘాలన్నింటితో మాట్లాడవచ్చు. కానీ ఇప్పుడు ఈ వర్గీకరణ అంశం పూర్తయినాక చాలా విషయాలను దృష్టి పెడతాం.
నెక్స్ట్.
ఇప్పుడు బయట ఈ మేధావులు, మాల మేధావులు అంటున్నది ఏంటంటే, రిజర్వేషన్ల పేరిట ఐక్యంగా ఉన్న దళితుల మధ్య మందకృష్ణ మాదిగ అనే ఆయన ఐక్యత లేకుండా చెడగొడుతుండు. మనకు రిజర్వేషన్లు కాదు ముఖ్యం, రాజ్యాధికారం ముఖ్యం. ఇందులో బీజేపీకి అమ్ముడు పోయినటువంటి మందకృష్ణ ఇందులో భాగంగానే ఈ రకంగా దళితులందరిలో మాదిగల్ని దిశపై బీజేపీకి మూకుమ్మడిగా అమ్ముతున్నాడు. ఇందులో భాగంగానే మన పార్లమెంటు అసెంబ్లీలో వాళ్ళ సీట్లు పెరిగినాయి, మోడీని తీసుకొచ్చి మీటింగులు పెట్టిన తర్వాతనే. దీనిలో భాగంగానే ఎన్నికలు అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు పద్మశ్రీ వచ్చింది, దీని తర్వాత రాజ్యసభ కూడా తీసుకోబోతున్నాడు అనేటువంటిది బయట బాగా ప్రచారం చేస్తారు. ఇది ఎంతవరకు నిజం? దీని మీద మీరు ఏమంటారు సార్?
నన్ను తీసుకోమంటున్నావు వద్దంటున్నావు గజప్రదను, నాకు కండవ మారదు నాయన అది. ఓకే, ఇప్పుడు ఒక విషయం చెప్తున్నాను. అంతో ఇంతో తెలుగు నేల మీద దేశంలో ఎంతో కొంత గుర్తింపు ఉన్నది కదా. గుర్తింపును అడ్డం పెట్టుకుంటే నాకు ఏ పార్టీ అయినా పదవులు ఇస్తుంది కదా, ఇచ్చిన సందర్భాలనే కదా. ఎగ్జాంపుల్, ఎదిగిన నాయకులను పార్టీల దగ్గర తీసుకుంటే ఏదో పదవులు ఇస్తాయి, వాళ్ళ వెనక ఓట్లు ఉన్నాయని చెప్పి. ఈ 10 ఏళ్ళలో మనకంటూ ఒక మన బీసీ సీనియర్ నాయకుడు ఉన్నాడు, ఓకే, మన ఆర్కెస్ట్రానే ఉన్నాడు. 2014లో టీడీపీలో చేరి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకొని ఎమ్మెల్యే కాలేదా? 2018లో మళ్ళీ కాంగ్రెస్లో చేరి మిర్యాలగూడ టికెట్ కాంగ్రెస్లో తెచ్చుకొని పోటీ చేసి ఓడిపోలేదా? 2022కి వచ్చేటప్పటికి మళ్ళీ వైసీపీలో చేరి రాజ్యసభ సభ్యుడు కాలేదా? 2024 ఇప్పుడు 25లో మళ్ళీ బీజేపీలో చేరి రాజ్యసభ మళ్ళీ తెచ్చుకోలేదా? మన అన్న ఒంటి మీద 4 కండువలు మారినాయి, నా ఒంటి మీద ఒక కండువ మారలేదు కదా. నాకు పార్టీ పదవులు ఇచ్చి అన్ని చాలా, నాకు అన్న కంటే ముందు నుంచి నాకు పదవులు వచ్చినాయి. 98, 99, 2007, 2009, 2013 ఇట్లా 24 వరకు నాకు వచ్చినాయి. నేను తీసుకోలేదు కదా. నేను ఏ పార్టీ కండువ కప్పుకోను కాబట్టి నేను స్వతంత్రంగా ఉండదలుచుకున్నా. అదొక విషయం. రెండో విషయం, ఎస్సీ వర్గీకరణ అంశం సామాజిక న్యాయం అనే అంశంతో చూస్తున్నారా, ఎస్సీ వర్గీకరణ అంశం అంటే దళితులు చీలికగా చూస్తున్నారా, అది చెప్పండి. మాలల అభిప్రాయం ఏందో చెప్పండి. ఎస్సీ వర్గీకరణ అంశము దళితుల చీలికగా చూస్తున్నారా, ఎస్సీ వర్గీకరణ అంశం సామాజిక న్యాయం కోణంలో చూస్తున్నారా? ఓకే, మీరు అన్నట్టుగా ఎస్సీ వర్గీకరణ అంశం ఎంఆర్పిఎస్తో దళితులు చీలికిపోయిందంటే మరి మీరు ఇప్పుడు కాంగ్రెస్ భజన చేస్తుండ్రు కదా. ఓకే, మీరు కాంగ్రెస్ భజన చేస్తుండ్రు కదా, కాంగ్రెస్ కదా వర్గీకరణ మొదలుపెట్టింది ఎస్సీ వర్గీకరణ పంజాబ్లో. కాంగ్రెస్ కదా ఇక్కడ రాజశేఖర్ కాలంలో అసెంబ్లీ తీర్మానం చేసింది. కాంగ్రెస్ కదా ఉత్తరప్రదేశ్లో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి ప్రాతినిధ్యం వహిస్తున్న సొంత రాష్ట్రం అడుగుతున్న ఉత్తరప్రదేశ్లో 2018లో 12లో మేనిఫెస్టో పెట్టింది. కాంగ్రెస్ కదా జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ వేసింది. నన్ను అంటారేంది? ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలైంది 94లో, 75లో కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేసింది. రెండోది, మనకి ఇక్కడ బీసీ వర్గీకరణ ఉన్నది. బీసీ వర్గీకరణ బీసీలను చీలగొట్టడానికి చేసిండ్రా? అట్లా చేస్తే ఆ దోషి కూడా మరి కాంగ్రెస్ అవుతుంది. ఇక్కడ బీసీ వర్గీకరణ చేసిందే కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు కాంగ్రెస్కు భజన చేస్తానని మీరే చెప్తుండ్రు కదా, నేను బీజేపీ అనుకుందాం, నా కండువా మారలే, నేను బీజేపీ కాదు. ఓకే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వర్గీకరణ చేస్తా అంటే నేను చంద్రబాబు నాయుడుకి అండగా నిలబడ్డా. ఆయన ఇచ్చిన పదవులు తీసుకోలే, నా కండువా మార్చుకోలే. వర్గీకరణ మేము చేపిస్తామని రాజశేఖర్ గారు అన్న రోజుల్లో నేను కాంగ్రెస్కి అండగా నిలబడ్డా. వాళ్ళు ఇచ్చిన పదవులు తీసుకోలే, నా కండువా మారలే. ఓకే, కేంద్ర ప్రభుత్వం నుంచి నాకు సహకారం కావాలి, సుప్రీంకోర్టుకు అఫిడవిట్ ఇవ్వాలి కేంద్రము. నేను వాళ్ళ సహకారం కోరినా వాళ్ళు సహకరించిండ్రు, నేను వాళ్ళకి అండగా ఉన్నా, నాకు కండువా మారినట్ట. అంటే మీకు కాంగ్రెస్ మద్దతు ఇచ్చినప్పుడు మాత్రం నేను గొప్పోన్నే, బీజేపీకి నా జాతి అవసరం రీత్యా, నా దళిత కులాల అవసరం రీత్యా నేను మద్దతు నేను బీజేపీలో చేరినట్ట. ఒకవేళ అదే అనుకుంటే నన్ను అట్లా దోషిగా నిలబెట్టాలనుకుంటే అంబేద్కర్ను దోషిగా నిలబెడతారా మీరు? అంబేద్కర్ కాలంలో రిజర్వేషన్ల గురించి పోట్లాడుతున్నప్పుడు కమ్యూనల్ అవార్డు సాధించిన మహానీయుడు, ఆయన కమ్యూనల్ అవార్డు సాధించిండు కదా, దానికి అడ్డం పడ్డారు అగ్రకులాలు కదా దేశంలో. మరి ఎవరి సహకారం కోసం పోయిండు? బ్రిటిష్ వాళ్ళ సహకారం కోసం పోయిండు. బ్రిటిష్ వాళ్ళ మద్దతు లేకుండానే కమ్యూనల్ అవార్డు వచ్చిందా? కమ్యూనల్ అవార్డు ఫలితమే మనకు రిజర్వేషన్లు వచ్చినాయా? అంబేద్కర్ కాలంలో అంబేద్కర్ పోరాటాన్ని అడ్డుకోవడానికి వాళ్ళకి శక్తి ఉన్నది. అప్పుడు ప్రభుత్వం బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నది. అంబేద్కర్ ఎక్కడికి పోయిండు? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నేను చంద్రబాబు దగ్గర పోకపోతే ఎవరి దగ్గర పోవాలా? రాజశేఖర్ గారి కాలం నుంచి మన్మోహన్ సింగ్ కాలం వరకు నేను కాంగ్రెస్ దగ్గరికి పోకపోతే ఎక్కడికి పోవాలా? బీజేపీ కాలంలో నేను వర్గీకరణ సాధించుకోవడానికి బీజేపీ దగ్గరికి పోతే ఎక్కడికి పోవాలా? మీరు కాంగ్రెస్లో కానివ్వరు, బీజేపీ దగ్గరికి పోయి సహకారం కోరనివ్వరు. అంటే నా సమస్య పరిష్కారం కావద్దనేది కదా. మీరు కాంగ్రెస్లో కానివ్వరు, బీజేపీ సహకారం నేను కోరొద్దు, బీజేపీ సహకారం నేను కోరొద్దు, నా సమస్య ఎట్లా పరిష్కారం కావాలా? అంబేద్కర్ బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి పోయి సాయం కోరి రిజర్వేషన్ సాధించడం కరెక్ట్ అవుతే, నేను బీజేపీ సహకారం కోరి నా వర్గాలకు న్యాయం చేయించుకోవడం నాది 100 రేట్లు కరెక్ట్. నీకోసం, నీ విమర్శల కోసం నేను ఆగుతానా ఏంటి?